యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారాలు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ మొక్క నల్లేరు కాడ, దీన్ని నల్లేరు అని పేరుతో పిలుస్తారు. మీరు ఎవరికైనాను మరుగు మందు పెట్టాలి అనుకుంటే ఈ యొక్క నల్లేరు మొక్కని దంచి మీ మూత్రములో నానబెట్టి ఆ యొక్క పసరులో మీ మూత్రము కలిపేసి ఏ వ్యక్తి అయితే మీ మాట వినరో, ఇంట్లో భార్యాభర్తలు ఒకరినొకరు పట్టించుకోకపోవటము, మనం నమ్మిన వాళ్ళు మోసం చేయటము, ఇంకా కొంతమంది ప్రేమించుకున్న వాళ్ళు దూరం అయిపోవడము, అలాంటి వాళ్ళకి ఈ మరుగుమందు ప్రయోగం అనేది వాళ్ళకి ఏదన్నా తినే తాగే దాంట్లో అన్నంలో, కూరలో, కూల్ డ్రింక్స్, చికెను, మటను వేటిలోనైనా పెట్టచ్చు. ఇంకా దీన్ని మనము పూసుకునే విధంగా వాళ్ళకు తగిలేటట్టు, చర్మానికి తగిలేటట్టు వాళ్ళు వేసుకునే బట్టలకైనా, చెప్పులకైనా, తలకైనాను పూయవచ్చండి. ఇది కేవలం మంచి కొరకు మాత్రమే ఉపయోగించండి. భార్యాభర్తల మధ్య తరచు గొడవలకు, భర్త లెక్క చేయకుండా వేరే ఆమెతో తిరగటం, భార్య ఏదైనా అట్లా చేయడం లాంటి వాళ్ళకి ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుంది. మీకు మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.